Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా? అందంగా కనిపించేందుకు అమ్మాయిలు ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఎవరు ఏ టిప్స్ చెప్పినా పాటిస్తారు. ఫేవరెట్ సెలబ్రిటీలు చెప్పిన క్రీములు ఎంతో ఖర్చు పెట్టి కొనేసి మరీ వాడేస్తుంటారు. అయితే కాస్మెటిక్స్ కొనే ముందు కొన్ని జాగ్రత్తలు తప్పక తీసుకోవాలంటున్నారు నిపుణులు. వాటిలో ఉండే కొన్ని పదార్థాలు చర్మానికి హాని చేస్తాయని చెబుతున్నారు. కాస్మెటిక్స్ వెనక వైపు ఇంగ్రీడియంట్స్ అనే చోట వాటి ఆర్టిఫిషియల్ ప్రోగ్రెస్ అని ఉంటే వాటి జోలికి పోవద్దు. అవి చర్మంపై దుష్ప్రభావాన్ని చూపిస్తాయి. మినరల్ ఆయిల్ అని కొన్నింటిపై ఉంటుంది. ఈ మినరల్ ఆయిల్ మన చర్మ రంధ్రాలను మూసుకుపోయేటట్లు చేస్తుంది. పారాఫిన్ అనే పదార్థంతో కలిస్తే తేమ పోయి చర్మం పొడిబారిపోతుంది. కొన్ని రకాల క్రీముల్లో సోడియం లారియల్ సల్ఫేట్ ఉంటుంది. ముఖంపై మొటిమలు, యాక్నే వంటివి వస్తాయి. కళ్ళల్లో పడితే కళ్ళు వాచి ఎర్రగా అయిపోతాయి. మీ సౌందర్య సాధనాల్లో థాలేట్స్ ఉంటే ముందే జాగ్రత్త పడాలి. కారణం, ఇవి హార్మోన్లపై నేరుగా ప్రభావం చూపిస్తాయి. నూనెల్లో ఫార్మాల్డిహైడ్ ఉంటే అది జుట్టు రాలిపోవడానికి కారణం అవుతుంది. పారాబెన్ డెర్మటైటిస్ వంటి వ్యాధులు రావడానికి కారణమవుతాయి. మీలో ఎంతమంది కాస్మెటిక్స్ కొనే ముందు ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు? కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.